ఫ్రెండ్స్, నేను మీ Thavare Maruti, Youth India International channel. ఈరోజు మీకు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. మీరు ఆ వీడియోని చూడడం వల్ల మీ మీరు యొక్క కుటుంబంలోని సభ్యులతో, మీ తల్లిదండ్రులతో, మీ అక్క చెల్లెలతో మీ ప్రవర్తన ఎలా ఉండాలి, ఈ సమాజంతో ఎలా ఉండాలి, ఆ ఊరి ప్రజలతో ఎలా ఉండాలి, ఈ ఆ ఊరి యొక్క ప్రజలతో మీ సంబంధాలు ఎలా ఉండాలి, ఆ విధంగా మనం ఏ విధంగా మనల్ని మనం సరిదిద్దుకోవాలో తెలుసుకుందాం. ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఆదర్శ కుటుంబం సభ్యుల యొక్క సభ్యుల యొక్క ముఖ్య పాత్ర. ఆదర్శ కుటుంబం యొక్క ఈ సమాజంలో ప్రముఖ పాత్ర ఏంటంటే, సభ్యులు సమాజానికి మార్గదర్శకంగా నిలవాలి. వారి ప్రవర్తన శైలిలో నైతికత, సహనం, ప్రేమ, పరస్పర గౌరవం ప్రతిఫలించాలి. వారు కుటుంబంలో అందరితో సమానంగా ప్రవర్తించి సంభాషణలో ఓర్పు, స్వచ్ఛత చూపాలి. కుటుంబం సభ్యుల మధ్య స్వేచ్ఛాభావం, ఐకమత్యం పెంచుతూ సమస్యలను శాంతియుతంగా పరిష్కరించేలా మిగతా వారికి ఆదర్శంగా నిలవాలి. వారు దేశ ప్రజల అభివృద్ధి యొక్క విద్యా ప్రాధాన్యతను ప్రోత్సహించడం, సామాజిక బాధ్యతల్ని చేపట్టడం, పర్యావరణ పరిరక్షణకు కృషి చేయడం ద్వారా తోడ్పడవచ్చు. సామాజిక బాధ్యతలను చేపట్టడం, పర్యావరణ పరిరక్షణ కృషి చేయడం ద్వారా తోడ్పడవచ్చు. తోటి మన మానవులతో నైతికత, సత్ప్రవర్తన, సద్వ్యవహారం, సహాయం వంటి గుణాలతో వ్యవహరించాలి. ఈ విధంగా వారు సమాజంలో స్ఫూర్తిగా స్ఫూర్తిదాయక వ్యక్తులుగా నిలిచి ఇతరులకు ఆదర్శంగా మారుతారు. అయితే ఫ్రెండ్స్, ఒక కుటుంబంలో ఆ కుటుంబంలోని సభ్యులు కుమారులు కావచ్చు, కుమార్తెలు కావచ్చు, అబ్బాయిలు, అమ్మాయిలు లేదా తల్లిదండ్రులు, కుటుంబంలోని ఎవరైనా సరే వారు ప్రతి ఒక్కరూ నిజాయితీ కలిగి ఉండాలి. నీతితో కలిగిన మనిషి ఎప్పుడు సమాజంలో గౌరవం పొందుతాడు. కాబట్టి నీతితో నిజాయితీతో వ్యవహరించాలి. మన మాటలతో ఇతరులను బాధ కలిగించవద్దు. మన మాటలతో, మన నడకతో ఇతరులకు ఇబ్బంది కలగకుండా మనం వ్యవహరించాలి. మనం ఏం చేయాలి? మనిషి మన వల్ల అంటే మన వల్ల ఇతరులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మనం ప్రవర్తించాలి. అంటే మన వల్ల ఎవరు కూడా బాధపడద్దు, మనం ఎవరికి హాని చేయకూడదు అనే భావన మనం నిజాయితీ కలిగి ఉండాలి. అదేవిధంగా ప్రతి సభ్యుడు కుటుంబంలోని సభ్యుల పట్ల ప్రేమ, గౌరవం కలిగి ఉండాలి. వారితో మంచి స్నేహపూర్వకంగా పెద్దలు, చిన్నలు అందరితో కలిసి, కుటుంబ సభ్యులు అందరితో కలిసి గౌరవంగా ప్రేమతో వ్యవహరించాలి. అదేవిధంగా ఏదైనా కుటుంబంలో సమస్య వస్తే ఆ సమస్యను శాంతియుతంగా మంచి మాటలతో పరిష్కరించే విధంగా ఆలోచించి ఆ సమస్యను పరిష్కరించాలి. అదేవిధంగా మనం తోటి వారితో, మన కుటుంబ సభ్యులతో, తర్వాత ఇతరులతో కూడా సమాజంలోని ఆ ఆ ఊరిలోని, ఆ గ్రామంలోని ఇతర మనుషులతో కూడా, మానవులతో కూడా మనం మన సంభాషణ, మన మాటల ద్వారా, మన నడక ద్వారా, మంచి ప్రవర్తన ద్వారా వాళ్ళకు ఒక మంచి వ్యక్ వ్యక్తి అనే భావం కలిగించగలగాలి. అది కలిగించగలగాలంటే మనం నీతి నిజాయితీ కలిగి ఉండాలి. అబద్ధం ఆడకూడదు. ఎట్టి పరిస్థితుల్లో అబద్ధం అనేది ఆడకూడదు. అబద్ధం ఆడడం వల్ల నీ నైతికత కోల్పోతావు, నీ యొక్క నిజాయితీని కోల్పోతావు, నీ యొక్క విలువను కోల్పోతావు. కాబట్టి ఖచ్చితంగా నువ్వు అబద్ధం ఆడకుండా ఉండాలి. అదేవిధంగా నువ్వు నీ నడవడిక ద్వారా హింసించరాదు, ఎవరికి హింసించరాదు. నీ యొక్క నడవడికలో ఏమాత్రం తేడా వచ్చి ఇతరులకు హానికరంగా కలిగించినట్టయితే నువ్వు నీ యొక్క విలువ అక్కడ పడిపోతుంది. కాబట్టి నీ మాటల ద్వారా కానీ, నీ చేతల ద్వారా కానీ, నీ ప్రవర్తన వల్ల కానీ ఇతరులకు హాని కలగకుండా, మానసికంగా వారికి హింసించకుండా నీ యొక్క ప్రవర్తన కలిగి ఉండాలి. మీరు ఎప్పుడు కూడా కష్టపడి పని చేసే స్వభావం కలిగి ఉండాలి. సోమరితనం అనేది దరిచేరిని దరిచేరనీయకుండా కుటుంబంలో వాడు చేస్తున్నాడు, వీడు చేయట్లేదు, వాడు చేయట్లేదు అనే భావన రాకుండా తనకు తానుగా ఎవరికి వారు కష్టపడి పనిచేసే స్వభావం కలిగి ఉండాలి. అప్పుడే ఆ కుటుంబం యొక్క స్థితిగతులు బాగుంటాయి, ఆర్థిక పరిస్థితి బాగుంటుంది, వారికి ఆ గ్రామంలో మంచి స్థానం ఉంటుంది, మంచి గౌరవం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఆలోచనతో, మంచి ఆలోచనలతో ఆ గ్రామంలో, ఆ సమాజంలో మీరు మీరు అంటే ఒక గౌరవం, మీరు అంటే ఒక నిజాయితీ గల మనిషి, మీరు అంటే మీరు అంటే ఒక సత్ప్రవర్తన కలిగే మనుషులు అనే విధంగా ఈ మీ యొక్క కుటుంబానికి పేరు తెచ్చే విధంగా ఆ గ్రామంలో మీ యొక్క ప్రవర్తన నియమావళిని నిర్మించుకొని ఆ విధంగా మీరు కొన కొనసాగించాలని కోరుతూ ఇట్లు మీ మారు.